నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఈసారి జరిగినటువంటి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో హ్యాట్రిక్ విజయాన్ని నమోదు సాధించాలని భావించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఎన్నికల్లో ఓటమి తప్పలేదు. సో ప్రతిపక్ష పాత్రకు పరిమితమైంది. సో ఈ ఎన్నికల తర్వాత రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలపై బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు కొంత గెలిచి ఏదైతే అసెంబ్లీ పరాభవానికి బదులు తీర్చుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తుంది. సో ఇప్పటికే ఆ ప్రయత్నాలను కూడా ముమ్మరం చేసింది. కానీ ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో చేసినటువంటి తప్పిదాలను ఏవైతే సవరించుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఆ నిర్ణయం తీసుకుందో, అసెంబ్లీలో ఏ విధమైనటువంటి తప్పిదాలు చేశాము అని చెప్పేసి కొంత సవరించుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంది. సో ఇందులో భాగంగానే కేటీఆర్ కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఇందులో భాగంగానే అయితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఎవరైతే పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉన్నటువంటి ఎమ్మెల్యేలను మార్చాలని చెప్పేసి కూడా గ్రామ స్థాయి ఇటు ఆ గ్రామ స్థాయి క్యాడర్ నుంచి, అదేవిధంగా మండల స్థాయి క్యాడర్ నుంచి, జిల్లా స్థాయి క్యాడర్ నుంచి పూర్తి స్థాయిలో ఒత్తిళ్లు వచ్చినా కూడా ఆ సమయంలో ఎవరు పట్టించుకోలేదు. ఆ కేసీఆర్ పట్టించుకోకుండా తిరిగి ఆ ఎవరైతే పాత ఎమ్మెల్యేలను తిరిగి ఆ పెట్టడంతో ఆ పార్టీ ఓటమి పాలు అయ్యింది అని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యానించడం జరిగింది. ఇటు కవిత కూడా ఎవరైతే గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో నియోజకవర్గాలకు సంబంధించి గ్రామ స్థాయిలో ఆ నిర్మాణం చేయకపోవడం, ఇలాగ అనేక అంశాలు ఉన్నాయి. సో ఎమ్మెల్యేల వల్ల వలన ఎవరైతే అవినీతికి సంబంధించి మరగ ఉన్నటువంటి ఎమ్మెల్యేల వల్లనే పార్టీ ఓడిపోయింది అని చెప్పేసి కొంత స్పష్టంగా ఆమె కూడా చెప్పడం జరిగింది. వీటన్నిటిపైన కొంత ఇటు ఓడిపోయిన ఎమ్మెల్యేల నుంచి కానీ, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేల నుంచి కానీ, అదేవిధంగా కొంతమంది క్యాడర్ నుంచి కూడా కానీ తీవ్ర స్థాయిలో వ్యతిరేకత అయితే వస్తుంది స్పష్టంగా అని చెప్పేసి తెలుస్తా ఉంది. వాళ్ళు కొంత అధిష్టానంపై రివర్స్ అవుతున్నారని కూడా కొంత వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ఏదైతే ఆ ప్రభుత్వంపై ఉన్నటువంటి వ్యతిరేకత స్వతహాగా ఏదైతే పది సంవత్సరాలకు పైగా ఉన్నటువంటి వ్యతిరేకతతో పాటు ఏదైతే గతంలో మీరు చెప్పినటువంటి బంధులు ఏవైతే ఉన్నాయో, ఇటు దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, గృహలక్ష్మికి సంబంధించి కానీ, రైతు బంధుకు సంబంధించి అనేక అంశాలు పూర్తి స్థాయిలో అమలు చేయకపోవడంతో ప్రజల్లో పార్టీ పట్ల వ్యతిరేకత పెరిగింది. సో కాబట్టి పార్టీ ఓడిపోయింది కాబట్టి కావున సో కేవలం ఈ యొక్క నెపం పార్టీ ఓడిపోయాడు అనే నెపాన్ని కేవలం ఎమ్మెల్యేలపై వేయడం, క్యాడర్పై వేయడం సరికాదు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో దీనితో పాటు ఏదైతే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రచార కార్యక్రమాల్లో కూడా కొంత కేటీఆర్కి సంబంధించి కానీ, అదేవిధంగా హరీష్ రావు కానీ, పార్టీ ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వారందరూ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు కూడా పార్టీకి రివర్స్గా మారాయి అని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. వీటన్నిటిని అంశాల్లో దృష్టిలో తీసుకోకుండా కేవలం ఓడిపో పార్టీ ఓడిపోవడానికి కేవలం ఎమ్మెల్యేలను మార్చకపోవడమే మాత్రమే కారణం అని చెప్పడం మాత్రం ఇందుకు కొంత శోచనీయంగా ఉంది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అధినేతలకు ఇటు నాయకుల నుంచి కానీ, ఇటు కార్యకర్తల నుంచి కానీ రివర్స్ కౌంటర్ అయితే వస్తూ ఉంది. సో దీనితో పాటు రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీకి సంబంధించి సంస్థాగతంగా నిర్మాణం జరగలేదు కాబట్టి పార్టీ సంస్థాగతంగా నిర్మాణం చేసుకోవాలని చెప్పేసి కూడా కేటీఆర్ వ్యాఖ్యానిస్తుండడం. సో ఇవన్నీ అంశాలు కూడా కేవలం గెలిచిన చోట ఏదైతే ఉందో ఆ కేవలం ఏ ఎన్నికల్లో అయితే గెలుస్తామో ఆ ఎన్నికల్లో కేటీఆర్, కేసీఆర్ మాదే విజయం అని చెప్పుకోవడం, ఓడిపోయిన చోట ఆ యొక్క ఎమ్మెల్యేలపై నెట్టివేయడం, ఇలాంటి అంశాలు సరికావు. సో సమిష్టి బాధ్యత అందరూ ఉంటుంది. పార్టీలో పార్టీ ఓటమికి అందరి సమిష్టి బాధ్యత, కేవలం కొంతమంది నాయకులపై నెట్టడం సరికాదు అని చెప్పేసి కూడా కొంత ఏదైతే ఈ లోకల్కి సంబంధించినటువంటి క్యాడర్ నుంచి వస్తున్నటువంటి అంశం. సో రానున్న రోజుల్లో ఈ యొక్క ఆ కౌంటర్లు ఏ విధంగా ఇంకా బీఆర్ఎస్ పార్టీకి ఏ విధంగా ఇరకాటంగా మారబోతున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ కొంత కాంగ్రెస్ పార్టీకి కుదురుకునే టైం ఇవ్వకుండా, రాష్ట్ర ప్రభుత్వానికి కుదరకుండా కుదురుకునే టైం ఇవ్వకుండా చేస్తున్నటువంటి ప్రయత్నాలు కూడా కొంత తీవ్రంగా విమర్శల పాలవుతూ ఉంటే, సో కేటీఆర్ చేస్తున్నటువంటి మరొకసారి ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో ఇవి కూడా కొంత రివర్స్గా మారే అవకాశం అయితే ఉంది. సో మరింత తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి hashtagu.